యో, మీలో నెల్లూరు ఫేమస్ కజ్జికాయలక్క ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఈరోజు మనం వచ్చేసాం నెల్లూరులో ఫేమస్ అయిన నెల్లూరు కజ్జికాయల అక్క దగ్గరికి. అక్క ఉదయం 11 నుంచి సాయంత్రం 7 దాకా వాయిలు వాయిలు కజ్జికాయలు వేస్తానే ఉంటుంది. నేను వెళ్ళినప్పుడల్లా అరడజన మేస్తానే ఉంటాను. ఇంకా నీకు డౌట్ వస్తే అక్క 12 రూపాయలు ఇస్తే వేడి వేడిగా అప్పుడే తీసి ఒకటి శాంపిల్ ఇస్తుంది. అక్కడే తిను, నచ్చితే తీసుకో. ఆహా ఊహో అని చెప్పను కానీ బాగానే ఉంటాయి భయ్యా, ట్రై చేయొచ్చు. పెరుగు చక్రాలు కాలు కిలో 75, శాంపిల్ తిని నచ్చితే తీసుకో. మా ఇంట్లో పని మనిషికి బాగా ఇష్టం అన్నమాట. ఇది తేకుండా నేను వస్తే మా ఇంటికి పనికి కూడా రాదు, అంత ఇష్టం అన్నమాట. మ్యాటర్ ఏంటంటే ఇలాంటి మంచి మంచి హోమ్లీ ఫుడ్ని చూపిస్తూ ఉంటాను కదా. మరి RK food and tech YouTube, Insta, Facebook ఛానల్స్ని notification on చేసుకొని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి. ఇంకా మనం మ్యాటర్కి వచ్చేస్తే అక్క పప్పు చెక్క కూడా చేస్తంట. నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఇంకా అడ్రస్ వచ్చేసరికి మన నెల్లూరులో స్టౌనస్పేట దగ్గరలో ప్రకాష్ నగర్ అని ఉంటుంది. ఇంకా మీకు చెప్పాలంటే తవ్వా రంగయ్య గారి కళ్యాణ మండపం ఉంటుంది. ఆ తవ్వా రంగయ్య గారి కళ్యాణ మండపానికి పక్కనే అన్నమాట. నీకు ఇంకా డౌట్ వస్తే నేను ఇప్పుడు ఫోన్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. అక్క హోల్సేల్కి కూడా ఇస్తుందంట. మీలో ఎవరైనా అమ్ముకునే వాళ్ళు ఉంటే ఓసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. మ్యాటర్ వచ్చేసరికి ఓం నమ శివాయ అని బోర్డు ఉంటుంది, అదే ఫోన్ నెంబరు. పప్పు చెక్క అమ్మబడును. మస్ట్ ట్రై అయితే కజ్జికాయలు చక్రాలు ఉంటాను. ఇంకో వీడియోలో తింటాను.